భారత మాజీ ప్రధానమంత్రి, దక్షిణాది రాష్ట్రాల నుంచి వెళ్ళి ప్రధానమంత్రిగా సేవలు చేసిన ఒకే ఒక వ్యక్తి, బహుభాషా కోవిదుడు పివి నరసింహారావు. పివి నరసింహారావుకు భారతరత్న భారత ప్రభుత్వం ప్రకటించడము చాలా సంతోషకరం. మరి కరీంనగరు ఉమ్మడి జిల్లాలో వంగర గ్రామంలో నుంచెల్లి మొదలై వారి జీవితంలో బాల్యంలో స్వతంత్ర పోరాటంలో ఆ రోజు నైజాముకు వ్యతిరేకంగా పాల్గొని మరి ఉన్నత విద్య ఆనాటి మహారాష్ట్రలో మరి బిఏ, ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం పూర్తి చేసి మరి హైదరాబాదు రాష్ట్రంలో బూర్గుల రామకృష్ణ గారి దగ్గర జూనియర్ న్యాయవాదిగా చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీలో మరి అంకురం మంథని నియోజకవర్గం నుంచి వెళ్ళి ఎమ్మెల్యేగా రాజకీయ జీవితాన్ని ప్రస్తావన మొదలుపెట్టి ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మంత్రిగా మరి ముఖ్యమంత్రిగా సేవలు అందించి నిజంగా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భూ సంస్కరణల చట్టం వచ్చిందంటే అది పివి నరసింహరావు గారి కృషితోనే. ఇప్పుడు దళితులు కానీ, షెడ్యూలు తెగలు కానీ, బడుగు బలహీన వర్గాల వారికి భూమి, తన సొంత భూమిని పంపిణీ చేసి మూడు వందల ఎకరాల భూమిని పంపిణీ చేసి నిజాయితీని చాటుకున్న వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి. దాంతో మరి కేంద్రంలో కేంద్ర మంత్రిగా, విదేశాంగ మంత్రిగా, మరి విద్యాశాఖ మంత్రిగా సేవలందించి భారతదేశంలో అప్పుడు రాజీవ్ గాంధీ మరణానంతరము కాంగ్రెస్ పార్టీకి ఒక విజయ సూచికను ఎగురవేసిన మహోన్నతమైన వ్యక్తి పివి నరసింహారావు గారు. ఆ రోజు దేశంలోని ఆర్థిక సంస్కరణలను తీసుకొచ్చి ప్రపంచ దేశానికే వెన్న వెన్నంటూ నిలిచి మన భారతదేశాన్ని ఒక వెలుగును వెలిగించిన మహోన్నతమైన వ్యక్తి పివి నరసింహారావు. నిజంగా వారి సేవలు గుర్తించడం చాలా సంతోషకరం. మరి ఆ రోజు వారు ప్రధానమంత్రి ఉండగా ఎల్కే అద్వానీ కానీ, మరి అటల్ బిహారీ వాజ్పేయిని కానీ కూడా విదేశాలకు పంపించిన, మరి ప్రతిపక్షాలతో కూడా సమైక్యత ఉన్న వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి పివి నరసింహారావు. వారి ఆర్థిక సంస్కరణలు, మరి వారి భూమి సంస్కరణలు, మరి దాంతోపాటు నవోదయలు నవోదయ స్కూళ్ళు ఆ రోజు వారు కేంద్ర మంత్రిగా ఉండగా స్థాపించడం జరిగింది. వారికి వారికి ఒక రాజకీయమే కాకుండా మరి ఒక కవిగా, ఒక బహుభాష కోవిదుగా కూడా మహోన్నతమైన పేరున్నది కాబట్టి వారికి ఉన్నతమైన భారతరత్న అవార్డు ఇవ్వడము సంతోషకరం. మేము పివి నరసింహారావు గారి యొక్క ఇన్సైడర్లో కూడా వారి యొక్క అనుభవాలు రాసుకున్నాడు. వారి పివి నరసింహారావు జీవితాన్ని ప్రతి ఒక్క విద్యార్థి కానీ నాయకులు కానీ ఒక రోల్ మోడల్గా కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా భారత ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.